రాజేంద్ర కుమార్ గారు.
నమస్తే సార్.
చాలా హ్యాపీగా ఉంది మిమ్మల్ని ఇలా కలవడం.
<laughs> అంటే ఎప్పుడుదో లాంగ్ టైమ్ రిలేషన్స్ కదా సార్.
అవును, అంతే కదా.
మీరు డైరెక్టర్ కాకముందు నుంచి నాకు తెలుసు మిమ్మల్ని, అసిస్టెంట్ డైరెక్టర్ దగ్గర నుంచి.
అవును అవును, అసిస్టెంట్ డైరెక్టర్ ఉన్నప్పటి నుంచి.
అయితే మీ జర్నీ నేను చూసేటప్పుడు మీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక కొత్త దాన్ని ఎత్తుకోవడం, ఆ కొత్త దాన్ని అందరికీ నచ్చినట్టుగా తీయడం కోసం మీరు పడే తపన, తాపత్రయం నేను మొదటి నుంచి చూశాను సార్. ఎందుకు సార్ మీరు మామూలుగా అంటే ఏదో అంటారు చూడండి, నలుగురు నడిచే దారిలో వెళ్ళిపోతే సుఖంగా ప్రయాణం చేయొచ్చు అంటారు. బట్ అలాంటి సుఖమైన ప్రయాణం మీరు ఎప్పుడూ డైరెక్టర్గా చేయలేదు సార్.
అవును.
దానికి కారణం ఏంటంటే, ప్రత్యేకమైన కారణం ఏదైనా ఉందా?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు రొటీన్ అంటేనే ముందు ఎక్కదు. సో ఏదో కొత్తగా ఉండాలి, లేకపోతే నాకు నేనే బోర్ కొట్టేస్తాను.
మీకు మీరు
సో మీరు అన్నట్టు కరెక్టే, లాఠీ తర్వాత సొగసు చూడతరమా, ఇమ్మీడియట్గా అందరు పిల్లలతో రామాయణం, అదా వెంటనే చూడాలని ఉంది.
అదే
ఈ వైవిధ్యం మీరు బాగా మీరు నన్ను చూస్తున్నారు కాబట్టి సో అలాగ నాకు ప్రతిసారి ఏదో కొత్తగా ఏదో ఒకటి చెప్పాలంటుంది సార్. ఆ ప్రాసెస్లో మీరు అన్నట్టు కొద్దిగా ప్రయాణం రిస్క్గా ఉన్నప్పటికీ అది ఆ ప్రాసెస్ ఎంజాయ్ చేస్తాను నేను.
ఎంజాయ్ చేశారు అండ్ సక్సెస్ అయ్యారు కూడా అందులో.
అదే.
ఎంజాయ్ చేయడంతో పాటు మీ ప్రాసెస్ని ఆడియన్స్ కూడా ఎంజాయ్ చేసే విధంగా మలచగలిగారు దాన్ని. అది మీ తాలూకా ఛాంపియన్షిప్ 100%.
అదే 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 అదే.
అంటే ఈ జర్నీలో కొన్ని మరపురాని సంఘటనలు ఉంటాయి సార్, కొన్ని మర్చిపోదాం అనుకునే సంఘటనలు ఉంటాయి. ఇవి ఎక్కువ ఉన్నాయి, అవి ఎక్కువ ఉన్నాయి సార్ మీకు?
అంటే ప్రతిదీ నేను కోరి తెచ్చుకున్నదే కాబట్టి నాకన్నీ మంచి అనుభవాలను ఇచ్చేయండి. సో మర్చిపోదాం లాంటివి ఏమీ లేవు.
అవునా? కానీ అంటే ఇంత జర్నీలో ఒక డైరెక్టర్ అయిన తర్వాత ట్రయల్ అండ్ ఎర్రర్స్ ఉంటాయి.
అవును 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 అవును.
మీరు ఇప్పుడు ముందు లాఠీ చేశారు, తర్వాత సొగసు చూడతరం చేశారు. అంటే కొత్త కంటెంట్లు ఎత్తుకున్నప్పుడు, కొత్త కంటెంట్ కొత్తగా చెప్దాం అనుకున్నప్పుడు ఆ స్ట్రగుల్ లేకపోతే అపోజిషన్ ఉంటుందండి టు కన్విన్స్ పీపుల్ కదా.
అవును అవును.
అలాంటి సందర్భాలు ఎప్పుడు మీకు లేవండి? మీకు అంతా కేక్ వాకే
అంటే ఆ కేక్ వాక్ ఏం కాదు, అదే అంటున్నాను నేను. ఏంటంటే అవి ఆ ఒడిదుడుకులు ఎదుర్కొన్నప్పటికీ వాటన్నింటికీ నేను సిద్ధపడ్డాను కాబట్టి నేను ఏ రోజు రిగ్రెట్ కానీ అవి నాకు చేదు అనుభవాలు కానీ మిగల్చలేదు.
అనిపించలేదు మీకు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రామాయణం ఉంది, సొగసు ధర్మ తర్వాత మీ బోటి మిత్రులందరూ ఏంటి చిల్డ్రన్స్ తోటి మైథాలజీ ఏంటి, అదెంతో అసాధ్యం, టాస్క్ చాలా పెద్దది అది.
అవునండి.
సో దానికి నేను మళ్ళీ దానికి తగ్గ శ్రమ పడ్డాను. బాగా 6 నెలలు వర్క్షాప్ పెట్టి పిల్లలందరికీ ట్రైనింగ్ ఇచ్చి, సో ఈ ప్రాసెస్ అంతా ఎంజాయ్ చేశాను. సో అప్పుడు కూడా చాలామంది దాదాపు 2 ఏళ్ళు పట్టింది. సో నువ్వు చక్కగా సొగసు తర్వాత వచ్చిన పేరుకి మళ్ళీ ఏ ఫ్యామిలీ సినిమాలో తీసుకుంటూ వెళ్తే ఈజీగా అలా అలా పైకి వెళ్ళేవాడు కదా అని అనేవాళ్ళే. యాక్చువల్ నా షూటింగ్ కూడా వచ్చి నేను పడుతున్న తంటాలు చూసి ఈ పిల్లలతోటి.
అవును.
సో
ఎంఎస్ రెడ్డి గారితో కలిపి పిల్లలు.
అవును, పిల్లలు. ఆయన కూడా పిల్లడే. వృద్ధాప్యం రెండో బాల్యం అంటాం కదా, అలాగా. బట్ నేను చాలా అది రామాయణం చేయటం మూలంగా నేను ఇంకా పెద్ద స్థాయికి వెళ్తానని నాకు గట్టి నమ్మకం ఉండేది. అలాగే నిజంగానే మరి రామాయణం తర్వాత నేను ఇమీడియట్ గా చిరంజీవి గారితో చూడాలని ఉంది డైరెక్ట్ చేయగలిగానంటే అది రామాయణం గొప్పతనమే.
రాముడు ఆశీర్వచనం.
అంతే అంతే.
కానీ మీరు చిరంజీవి గారి సబ్జెక్ట్ కూడా అప్పటి వరకు చిరంజీవి గారి సబ్జెక్టులన్నీ ఒక రకంగా ఉన్నాయండి.
అవును.
చూడాలని ఉందిలో మారిపోయింది. అంటే ఒక పిల్లల్ని వెతుక్కుంటూ వెళ్ళడం అదంతా కొత్త పారాడైమ్ కదా. చిరంజీవి గారికి ఎవరు అలా కన్సెప్ట్ చేయలేదు. మీరు చిరంజీవి గారిని అలా చూపించాలని ఎందుకు అనుకున్నారండి?
అదే అంటే నేను కాలేజు రోజుల్లోనే చిరంజీవి గారు అప్పుడప్పుడు పైకి వచ్చారు. ఆ మన ఊరి పాండవులు, ఈ ప్రాణం ఖరీదు, ఈ కిరాయి రౌడీలు, ఈ వీటిల్లో అప్పుడు మనం చిరంజీవి గారు ఎవరు కుర్రాడు భలే యూత్ఫుల్ గా చాలా మోడర్న్ గా చేస్తున్నాడు పెర్ఫార్మెన్స్, అది కూడా ఆయన మీటర్ మార్చాడు అప్పుడు.
78
సో ఇవన్నీ చూసి బాగా ఇన్స్పైర్ అయ్యాను. సో తర్వాత నేను ఈ కథ రాసుకుంటున్నప్పుడు చిరంజీవి గారిని చాలా కొత్తగా ప్రజెంట్ చేయాలి, రెగ్యులర్ గా కాకుండా అని. ఈవెన్ ఆయన ఇంట్రడక్షన్ పాటే అసలు బ్రేక్ డాన్స్ కాకుండా యమహానగర్ అనే ఒక క్లాసికల్ ఫ్యూజన్ పెట్టాను.
ఫ్యూజన్. చిరంజీవి గారు నడిచి వెళ్తుంటారు,
గిటార్ పట్టుకొని గడ్డిలో కూర్చుంటారు, నడిచి వెళ్తుంటారు, సో కీర్తన పాడుతుంటారు.
కీర్తన.
మహానగరి కలకత్తా పురి.
అలాగే లవ్ ట్రాక్ విషయానికి వచ్చేసరికి దాదాపు 10 నిమిషాల రైల్వే స్టేషన్ ఎపిసోడ్ ఉంటుంది, అందులో ఒక డైలాగ్ ఉండదు ఆయనకి.
అవును.
సో ఇలాంటివన్నీ నేను కొత్తగా ఊహించాను. బట్ కొత్తగా నేను ఊహించిన దానికి తెర రూపం దాల్చడానికి మాత్రం కారణం చిరంజీవి గారి. ఎందుకంటే ఆ రోజున ఆయన యాక్సెప్ట్ చేయకపోతే, ఇలా ఆయనకి ఎంత అనుభవం ఉంది, ఆయన రిస్క్ అనుకోలేదు.
మరి
అరే కుర్రాడు ఏదో కొత్తగా చెప్తున్నాడు, ఇదే బాగుంటది అని ఆయన అనిపించడం మూలంగా చూడాలని ఉందని ఒక డిఫరెంట్ ఫిల్మ్ చేయగలిగాను.
అద్భుతమైన సినిమా కదా సార్, అద్భుతం నిజంగా. ఆ సౌందర్య చిరంజీవి గారు ఎపిసోడ్స్ కానీ, ఇక్కడ అన్నపూర్ణ 7 ఏకర్స్
అవును,
బెంగాలీ లొకేషన్,
చాల్ కోల్కతా చాల్,
కోల్కతా మంచి ఫీల్ ఆ సినిమా.
అవును.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.